Welcome to BSR news. BSR news ప్రేక్షకులకు నమస్కారం. వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఈ చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ దర్శి నియోజకవర్గ ముస్లిం సోదరుల ఆధ్వర్యంలో బుధవారం రోజున దర్శి పట్టణంలో భారీ శాంతియుత ర్యాలీని నిర్వహించబోతున్నారు. ఈ సందర్భంగా ముస్లిం పెద్దలు మాట్లాడుతూ భారతదేశంలో ముస్లింల హక్కులను హరిస్తున్నారని, ముస్లింలు వారి అభివృద్ధి కోసం ఏర్పాటు చేసుకున్న వక్ఫ్ భూములను, ఆస్తులను చట్టం రూపంలో ప్రభుత్వం దోచుకోవడానికి తెరతీసిందని, అలాగే ఈ వక్ఫ్ బోర్డులో ముస్లిమేతర సభ్యుల నియామకము తమ హక్కులకు భంగం కలిగించే విధంగా ఉందని, చట్టం అందరికీ ఒకేలాగా ఉంటుంది అని చెప్తున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం ముస్లింల విషయంలో మాత్రం మరోలా ఎందుకు వ్యవహరిస్తుంది అనేది ముస్లింలకు ఇబ్బంది కలిగించే విషయంగాను, రాజ్యాంగంలో ఇవ్వబడినటువంటి మత స్వేచ్ఛని మత కార్యకలాపాల విషయంలో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవటం తగదని దర్శిలోని ముస్లిం పెద్దలు మాట్లాడుతూ, లౌకిక దేశమైన భారతదేశం అన్ని మతాలకు సోదర భావాన్ని కల్పించే అత్యున్నత దేశమని, ఈ దేశంలో హిందూ ముస్లింలు భాయ్ భాయ్గా ఉంటున్న తరుణంలో ఇలాంటి సున్నితమైన అంశాల పట్ల చట్టాలను తీసుకుని వచ్చి ముస్లిం సమాజంలో భయాందోళనలు రేకెత్తించే విధంగా ఉన్న ఈ చట్టాన్ని తామంతా వ్యతిరేకిస్తున్నామని మత పెద్దలు దర్శిలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో తెలిపారు. రేపు ఉదయం జరగబోయే దర్శి నియోజకవర్గ ముస్లిం సోదరి సోదరుల శాంతియుత భారీ ర్యాలీలో నియోజకవర్గంలోని ముస్లింలు, లౌకికవాదులు, మానవతావాదులు అందరూ పాల్గొని శాంతియుత ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు, మసీదులో ఉండే ప్రతినిధులు, ఉలమాలు పాల్గొన్నారు. బుధవారం ఉదయం 10 గంటలకు అద్దంకి రోడ్లో గల మర్కస్ మస్జిద్ నుండి గడియార స్తంభం వరకు ముస్లిం సోదరులు శాంతియుత ర్యాలీ చేయనున్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని 5 మండలాల నుంచి అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొనాలని పిలుపునిచ్చారు.
దర్శి నియోజకవర్గ మీడియా మిత్రులకు, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరూ కూడా మా యొక్క నియోజకవర్గ ముస్లింల ఈరోజు ఈ యొక్క సమావేశం ముఖ్యంగా భారతదేశంలో ముస్లింల వక్ఫ్ చట్టంలో తీసుకొచ్చిన మార్పుల గురించి భారతదేశం మొత్తం మీద కూడా ఆ యొక్క చట్టంలో గల లోపాలు ముస్లింల ఉనికికి భంగం కలిగే విధంగా ఉన్నాయని భావించి ప్రతి ఒక్కరూ కూడా శాంతి నిరసన ర్యాలీలు చేస్తూ ఉన్నాము. రాజ్యాంగంలో ఆర్టికల్ 14 మరియు ఆర్టికల్ 15, అదేవిధంగా ఆర్టికల్ 26 మొదలైన వాటి కూడా ప్రతి ఒక్క భారతీయుడు ఏ మతానికి చెందిన వారైనా వారి యొక్క మతం పట్ల స్వేచ్ఛగా సౌభ్రాతృత్వంతో ఉండాలని చెప్పేసి రాజ్యాంగంలో మనకు హక్కులు కల్పించారు. ఆ యొక్క హక్కులను అనుసరించి ఆ రోజుల్లో ఉన్నటువంటి ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళు ఆ యొక్క ముస్లింలకి కొన్ని భూములు ఒక విరాళాలుగా ఇచ్చున్నారు. వాటి వల్ల ముస్లింల మనుగడ మరియు భద్రత, స్వేచ్ఛ ఇవన్నీ కూడా సాగించుకోవచ్చని. అయితే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వారు ఈ యొక్క వక్ఫ్ చట్టంలో తీసుకొచ్చినటువంటి అమెండ్మెంట్స్, ఈ మార్పుల వల్ల ఈ యొక్క భూములు కబ్జాకు గురి కావడము, అదేవిధంగా సాటి ముస్లిం పేదవాడికి అన్యాయం జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నందున అందరూ కూడా దేశం మొత్తం కూడా లౌకికవాదులు అందరూ కలిసి ఈ యొక్క నిరసనలు తెలియజేస్తున్నారు. అందులో భాగంగానే మా ఈ యొక్క దర్శి నియోజకవర్గంలో ఉన్నటువంటి సుమారుగా 18,000 మంది ముస్లింలు, అదేవిధంగా దర్శిపట్నంలో ఉన్నటువంటి 8,000 మంది ముస్లింలు కలిసి ఈ యొక్క శాంతి ర్యాలీని నిర్వహించాలనుకుంటున్నాం. ఈ యొక్క ర్యాలీ మన దర్శి గంగారం రోడ్లో ఉన్నటువంటి ఈ యొక్క మర్కజ్ మసీదు నుంచి మొదలయ్యి గడియార స్తంభం వద్ద మనము ఎంఆర్ఓ ఆఫీస్ గారిలో ఎంఆర్ఓ గారికి మన యొక్క మెమోరాండం సమర్పించి అక్కడి నుంచి కుర్చేడు రోడ్లో గల ఈద్గాలో భోజన కార్యక్రమం ఏర్పాటు చేశాము. అంతటితో ఈ ర్యాలీ శాంతియుత ర్యాలీ జరుగుతుంది. మా యొక్క హక్కులను మేము రక్షించుకున్న కొరకు మాత్రమే ఈ ర్యాలీని చేస్తున్నాము. ఈ యొక్క ర్యాలీలో ప్రతి ఒక్కరూ కూడా మానవతా దృక్పథంతో మంచి సంకల్పంతో మాకు సహకరిస్తారని కూడా ఆశిస్తున్నాము. ఇది కేవలం మేము న్యాయం కోసం చేసే పోరాటం కాదు, రాజ్యాంగంలో మాకు కల్పించినటువంటి హక్కుల్ని మేము కాపాడుకోవడం కోసం చేస్తున్న పోరాటం. ఎందుకంటే ముస్లింలు ఎవరు సపరేట్ కాదు, భారతీయులలో భాగము. అది ప్రభుత్వం గుర్తించి దీనిపై చేసినటువంటి అన్యాయాలను కాస్త కట్టడి చేసి మా అందరికీ కూడా స్వేచ్ఛ సౌభ్రాతృత్వం కల్పించాలని చెప్పేసి ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాము.
आज मेरे दोस्तों, आज हमें इस बात की जरूरत है कि हमें क्या है, इन वक्फ की जमीनों को, इन वक्फ के जायदाद को हम क्या है इनकी निगरानी करें, इनकी हिफाजत करें और इसके जरिए से हमें क्या है, वक्फ के चीजों के जरिए से हमें क्या है, गरीबों की मदद करने में इसको लगाए और उसे क्या है, सही इस्तेमाल करने के हमें कानून बनाए।
सदक़े जारिया के तौर पर मुसलमान इस जायदाद को वक्फ करके अल्लाह के नाम पर छोड़ कर जाता है और ये वक्फ के जायदाद को मुसलमान इसको इस्तेमाल करता है रिफाई काम के लिए, यतीमों के लिए, गरीबों की मदद के लिए इसको इस्तेमाल किया जाता है। और इस वक्फ के जायदाद को हुकूमत की तरफ से कुछ नुकसानात हमारे सामने पेश आते हैं और तरह तरह के हुकूमत की तरफ से इसको हड़प करने की, लेने की बात आती है। इसके ज़रिए मुसलमानों को बहुत नुकसान होता है। इस नुकसान को बचाने के लिए, अपनी जायदाद को बचाने के लिए, हुकूमत को आवाज़ देने के लिए कल चारशंबे के दिन एहतिजाज रैली के नाम से कल सुबह 10 बजे मरकज़ मस्जिद से लेकर कुर्चल रोड की अक्सा मस्जिद तक, यानी ईदगाह तक ये एहतिजाज का सिलसिला जारी रहने।
एक्ट 107 जो है, ये क्या है आपके जो जिस जगह के ऊपर भी जो भी 12 साल तक वो जो है इसकी इस्तेमाल हो, वो उसी का हो जाता है। लेकिन हमारे वक्फ के अंदर वो एक्ट काम नहीं करता। चाहे जो भी आदमी इतना भी इस्तेमाल कर लो, जब वक्फ ज़मीन है तो वक्फ ही हो जाता है। उनमें से उस कानून को लाए, अगर इस तरह ले ले तो कई वक्फ कई हजारों एकड़ वक्फ ज़मीनें चले जाते हैं। इसलिए कि हमारे वक्फ ज़मीनें कई लोग इस्तेमाल करते हैं। दूसरी चीज़ ये है कि दूसरी कानून ये लाए कि किसी वक्फ ज़मीन के सही कागजात नहीं है, वो भी हमारा नहीं हो सकता।
आज हमारे हिंदुस्तान में कई कई चीज़ें, यानी वो तो पुराने पुराने लोग हमको दिए हैं, बहुत पुराने आदमी जो बड़े बड़े, उस टाइम पे जो है कोई इतना टेक्नोलॉजी नहीं है। इस ज़माने में सब पेपर लाना तो मुश्किल हो जाता। इस लाइन से भी कई जो है हमारे वक्फ ज़मीनें चले जाते हैं। इसी तरह और नए और एक कानून लाए हैं, वो कानून ये लाए कि इसमें गैरों को भी, हमारे जो कमेटी रहते हैं इसमें गैरों को भी शामिल करो। पहले भी था, पहले सिर्फ एक आदमी को था, लेकिन अब जो है लाजिम करार दिए मिनिमम 30 मेंबर, 13 मेंबर्स को जो है गवर्नमेंट लोग रहते हैं। कल के दिन हमारे वक्फ ज़मीन को गवर्नमेंट का कोई जो ऑफिसर जो है, ये वक्फ का ज़मीन नहीं है, किसी आदमी का ज़मीन कर दिया तो वक्फ का नहीं रहता है। यानी इस तरह जो है और भी बहुत सारे कानून लाए हैं। इस कानून की वजह से हमारे मुसलमानों के वक्फ ज़मीन को बहुत जो है नुकसान होगा, कंफर्म होगा। कई ये कहते हैं कि हजारों नहीं, कोई 1 लाख या उससे ज्यादा एकड़ भी मुसलमानों के हाथों से जा सकते हैं।
జై భారత్, జై భీమ్. హిందూ ముస్లిం భాయ్ భాయ్, జై భారత్, జై భీమ్.
హిందూ ముస్లిం భాయ్ భాయ్. జై భారత్,
రాజ్యాంగాన్ని కాపాడండి,
రాజ్యాంగాన్ని కాపాడండి, హక్కుల్ని పరిరక్షించండి.
హక్కులను పరిరక్షించండి.